యూరియా వాడకం, డిమాండ్పై కీలక వ్యాఖ్యలు చేశారు Jayashankar agriculture university VC Janaiah. పంటకు నత్రజని అందించడం కోసమే యూరియా అవసరమని, కానీ వాతావరణ కాలుష్యంతో అది అందటం లేదన్నారు. యురియాకి ప్రత్యామ్నాయం ఉందన్న వీసీ జానయ్య రైతుల ఆ దిశగా కూడా ఆలోచించాలని సూచించారు. యూరియాపై భారీ సబ్సిడీ ఉండటమే ఇంత డిమాండ్కి కారణమంటున్నారు. అయితే అధిక ధరలున్న మిగతా ఎరువులతో యూరియాని రేషనలైజ్ చేయాల్సిన అవసరం ఉందంటున్నారు వీసీ జానయ్య. యూరియా వినియోగం అలానే డిమాండ్ పై Jayashankar agriculture university VC Janaiah ఇంకా ఏమంటున్నారు? మా కరెస్పాండెంట్ శ్రీధర్ రిపోర్ట్ చేస్తారు.
సార్, అసలు ఒక పంటకు యూరియా అవసరం ఎంతవరకు ఉంటుంది?
ప్రతి పంటకు యూరియా ఎందుకు అవసరం అంటే, యూరియాలో ప్రధానంగా నత్రజని అనేది ఒక ప్రధానమైన ప్రతి మొక్కకు కావాల్సిన ఆహారం. అదొక ఇంపార్టెంట్ పోషక పదార్థం అన్నట్టు. మొక్క ఎదగటానికి, మొక్క నుంచి మనకు ఆ పండు కానీ దాని గింజ కానీ రావటానికి ప్రధానమైన ఆహారం ఏంటంటే, మనిషికి కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, ప్రోటీన్స్ ఎలా అవసరమో మొక్కకు కూడా నత్రజని అనేది చాలా ప్రాముఖ్యత గలది. నేలలో ఉండే నత్రజని శాతం నానాటికి తగ్గిపోవటం, వాతావరణంలో ఉండే నత్రజని కూడా తగ్గిపోవటం, వాతావరణం కాలుష్యం రావటం, వీటన్నిటి వల్ల ప్లస్ సేంద్రియ వనరుల ద్వారా వచ్చే నత్రజని, ఇంతకుముందు ఒకప్పుడు కాంపోస్ట్ అని, ఫామ్ యార్డ్ మాన్యూరు, సో ఇలాంటివన్నీ ఒక సహజంగా వచ్చే ఈ జీవ రసాయన పదార్థాల నుంచి, బయోవేస్ట్ నుంచి వచ్చే అవకాశాలు ఇవన్నీ పోయి కేవలం రసాయన ఎరువుల మీద ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఈ నత్రజనికి ప్రధానమైన సోర్సు యూరియా. నత్రజని ఒక ఎకరానికి దాదాపుగా ఒక 40 నుంచి 50 కిలోలు అవసరం ఉంటుంది. 40 నుంచి 50 కిలోలు నత్రజని రావాలంటే దాదాపుగా మనం ఒక 2 బస్తాలు, ప్రజెంట్గా యూరియా బస్తాలు 2 బస్తాలు సరిపోతుంది. లేదంటే ఒక బస్తా యూరియా, మరొక అర బస్తా డిఏపి, అర బస్తా కాంప్లెక్స్. కానీ యూరియా ఎక్కువ వాడటానికి మొగ్గు చూపుతారు దానికి, ఎందుకంటే యూరియా చాలా చౌక. డిఏపి కాంప్లెక్స్తో పోలిస్తే యూరియా కేవలం 266 రూపాయలు మాత్రమే 50 కిలోల బస్తా. అదే మీకు డిఏపి కాంప్లెక్స్లు 1400 నుంచి 1500, 1600 రూపాయలు ఉంటుంది. సో ఇది ఒక ప్రధాన కారణం యూరియాకు డిమాండ్ పెరగటానికి. మొక్కకు యూరియా కాదు కావాల్సింది నత్రజని. ఆ నత్రజని అనేది రకరకాల రూపంలో వస్తుంది. యూరియానే ఎందుకు డిమాండ్ చేస్తుంటే అది చౌక, దానికి ఒక అలవాటు పడ్డరు. దానికి యూరియా వేయగానే ఇమ్మీడియట్గా ఒక పచ్చదనం కనిపిస్తుంది. సో కాబట్టి యూరియానే మనకు నత్రజని పోషక పదార్థం మొక్కకి వేయటానికి ఇదే ప్రధానమని అనుకుంటున్నారు రైతులు. సో ఆ అవగాహన అనేది మనకు కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు ఒక బస్తా యూరియా వేసే బదులు ఇప్పుడు నానో యూరియా అని వచ్చింది లిక్విడ్ రూపంలో. జస్ట్ ఒక 200 ml, 150 ml చిన్న బాటిల్ని అదే ఎకరంలో కనుక స్ప్రే చేస్తే మొక్క మీద, సో మీకు దాని ఈక్వలెంట్ దాదాపుగా 50 కిలోల బస్తా యూరియా. కేవలం యూరియానే నత్రజనికి వాడటం వల్ల ఫ్యూచర్లో మీ యొక్క నేల ఆరోగ్యము, పండించే పంట ఉత్పత్తి ఆరోగ్యము, వాతావరణము, నీరు యొక్క నాణ్యత కూడా తగ్గిపోతుంది. సో లేనిపోని కొత్త చీడపీడ పురుగులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చౌక ఉంది కాబట్టి, ఎందుకంటే సబ్సిడీ ఎక్కువ యూరియా మీద, దాదాపుగా ఒక్క యూరియా 50 కిలోల బస్తాకు 2600 రూపాయలు అవుతుంది. సో దాదాపు 260 రూపాయలు మాత్రమే రైతు పే చేస్తారు. అంటే సుమారుగా ఒక 90% దాని మీద సబ్సిడీ ఉన్నది. కానీ అంత సబ్సిడీ డిఏపి మీద, కాంప్లెక్స్ మీద లేదు. కాబట్టి కేంద్రం యొక్క విధానం కూడా, ఈ ధరల విధానంలో కూడా మార్పు తేవాల్సిన అవసరం ఉన్నది. అంటే యూరియా రేటు అంత చీప్గా ఉండకూడదు, డిఏపి కాంప్లెక్స్ల రేట్లు కూడా అంత ఎక్కువ ఉండకూడదు. సో ఓవరాల్గా సబ్సిడీ తగ్గించకుండా కాంప్లెక్స్ డిఏపి రేట్లను రీజనబుల్గా తగ్గించి యూరియాని కొంత రీజనబుల్గా రేటు పెంచడం వల్ల బ్యాలెన్స్ అవుతుంది.
రైతులు యూరియా కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కానీ పంటకు కావాల్సింది కేవలం నత్రజనికి అవసరం ఉంది. నత్రజని యూరియాలో ఒక దాంట్లోనే ఉంటుంది అనుకోవడం పొరపాటు. రైతులు కూడా కొంత అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఉందని వైస్ ఛాన్సలర్ జానయ్య అంటున్నారు. కెమెరా పర్సన్ అంజితో శ్రీధర్, TV9 Hyderabad.